శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ఈరోజు అమలాపురం నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు వెంకన్న బాబు లడ్డూ ప్రసాదంపై చంద్రబాబు నాయుడు చేసిన అనుచిత వ్యాఖ్యలకి ఖండిస్తూ మేమంతా కూడా అక్కడ ర్యాలీగా వచ్చి అమలాపురం వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకుని ఇటువంటి దుష్ప్రచారం చేస్తున్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ మంచి బుద్ధి కలిగించి చేయాలని మేమందరం స్వామిని వేడుకోవడం జరిగింది. ఇటువంటి తప్పుడు ప్రచారం చేసిన నాయకులందరినీ కూడా త్వరలో ఆ వెంకటేశ్వర కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి వీళ్ళందరినీ కూడా శిక్షిస్తాడని మేమంతా తెలియజేస్తున్నాం. అంతేవిధంగా సనాతన ధర్మాన్ని కాపాడవలసిన రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఎంతో ఎన్నో కోట్ల మంది భక్తులు మనోభావాలు దెబ్బతినేలాగా ప్రవర్తించడం సిగ్గుచేటని మా నియోజకవర్గ వైఎస్ఆర్ పార్టీ నుంచి మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు మా మంచి ప్రభుత్వం అని చెప్పి ప్రజల ముందుకు వస్తున్నారు ఎన్డీఏ కూటమి. దాంట్లో ఈ ముంచి మంచి ప్రభుత్వం కాదు, ఇది ముంచే ప్రభుత్వం. ఏం చేతంటే ఈరోజు మొన్న జరిగినటువంటి వరదలకు కానీ ఇవాళ ఏదైతే సూపర్ సిక్స్ అని హామీలు ఇచ్చారో ఆ సూపర్ సిక్స్లో ఒక హామీని కూడా వాళ్ళు నిర్వహించ నిర్వర్తించకుండా ఆ ఆ తప్పిదాలన్నింటినీ కప్పిపుచ్చుకోవడం కోసం ఈ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని మీద ఇటువంటి బురద చల్లటం చాలా సిగ్గుచేటు. దీన్ని ప్రశ్నిస్తానని వచ్చిన నాయకుడు దీని మీద ఏ విధమైనటువంటి స్పందన లేకుండా ఆయన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారితో ప్రయాణం చేసి ఆయనకే వంత ఒత్తాసు పలుకుతున్నారు.
పి సద్గురురావు గారు అన్నప్రసాద నిమిత్తం రెండు వందల యాభై రూపాయలు విరాళంగా సమర్పించారు. Are Subbalakshmi గారు అన్నప్రసాద నిమిత్తం రెండు వందల యాభై రూపాయలు విరాళంగా సమర్పించారు.
ఇవన్నీ నిజ నిర్ధారణలు ఏంటన్నది తేల్చవలసిన నాయకులే తప్పుదారులు నడుస్తున్నారు. అటువంటి నాయకులందరికీ కూడా కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి బుద్ధి చెప్పాలని ఆ స్వామిని వేడుకుంటూ మేము సెలవు తీసుకుంటాం.